రెండవది, ఈ క్షణం నుంచి, నిన్నటిదాకా ఏం జరుగుతుందో నాకు తెలియదు, ఈ క్షణం నుంచి ఈ రిసిట్ ఇచ్చే వరకు ఆ వరి బస్తాలు, వడ్ల బస్తాలు లారీ ఎక్కడానికి వీల్లేదు. My direction, మంత్రిగా నా ఆదేశం. మంత్రి అంటే ప్రభుత్వం ఆదేశం. ఎవరు కూడా దీనికి అందరు చెప్తున్నాను, శాసనసభ్యులు చెప్తున్నాను, ఇతర నాయకులందరూ చెప్తా ఉన్నా, ఈ ముఖ్యంగా మార్కెట్ కమిటీ చైర్మన్ కూడా చెప్తున్నాను, ఇది మన బాధ్యత, ఆ ప్రకారం ఓకేనా? లేదు, బుక్ రోజే నాకు ఈరోజు అందుకే ఈ బుక్స్ ఇప్పుడు ఈ రోజు మొత్తం దీని ప్రకారం తీసుకున్న పర్వాలేదు. నేను ఎట్లా దీని ప్రకారం వాళ్ళు ఇవ్వాల్సిందే కదా. రాసినప్పుడు దీనిలో ఒకటి ఐదు యాభై ఐదు ఓకేనా?
పిఎస్సిఎస్ ద్వారా సెంటర్స్ ఉన్నాయి కదా సార్, ఇప్పటి వరకు కూడా ఏ రైతుకు ఏ ఒక్క ఏ ఏ రైతుకు కూడా ఒక స్లిప్ ఇప్పుడు మేము పెట్టించాం సార్. పెట్టించిన తర్వాత స్లిప్పులు అన్నది ఇప్పటి వరకు ఏది ఇవ్వలేదు సార్. దయచేసి మా అప్పీల్ ఏంటంటే, ఇప్పుడు మీరు చెప్పింది చాలా సంతోషం, కలెక్టర్ గారు ఇమ్మీడియట్లీ దీని మీద సొసైటీ సెంటర్స్ సంబంధించినటువంటి వాళ్లకు ఆర్డర్స్ ఇచ్చేసి ఇమ్మీడియట్లీగా దాన్ని తీసుకొస్తే బాగుంటుంది.
ఇప్పుడు ఇప్పుడు రెండు గంటలకు ఇది అయిపోయిన తర్వాత రెండు గంటలకు మూడు గంటలకు జిల్లా కలెక్టర్లో అందరు అధికారులు both P D D R D A and also your MEPMA and also civil supply commissioner and also market committee joint collector, D M, D O అందరూ. మూడు నియోజకవర్గానికి సంబంధించిన పెరికిటి గ్రామంలో ఈ యొక్క మార్కెట్ వరి వరి కొనుగోలు ధాన్యం సెంటర్ రావడం జరిగింది.
ఇక ఏ కిందికి పెట్టరు బాయ్ లోగోలు.
నాతో పాటుగా గౌరవ శాసనసభ్యులు, అట్లాగే మార్కెట్ కమిటీ చైర్మన్లు, డైరెక్టర్లు, అట్లాగే నాయకులు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. మీడియా మిత్రులకు నమస్కారం. ప్రధానంగా నాతో పాటు ఇక్కడ జిల్లా అధికార యంత్రాంగం కూడా కలెక్టర్లు, ఇతర అధికారులు కూడా పంపించడం జరిగింది.
ఇది రేటు లోపలికి పోయింది, అది చిన్న ఉన్నది.
నేను ప్రభు అంటే ఈ యొక్క అధికారులకు ఇచ్చిన ఆదేశం, కలెక్టర్కి ఇచ్చిన ఆదేశం ఏంటంటే, వరి కొనుగోలు చేసేటప్పుడు కొనుగోలు సెంటర్లోనే అది మెప్మా అయినా, మహిళా సంఘాల ద్వారా అయినా, సొసైటీ ద్వారా, ప్యాక్స్ ద్వారా కొన్నా కూడా రైతుకు ఆ తేమ శాతం పదిహేడు శాతం చూసిన తర్వాత, కొనుగోలు చేసిన తర్వాత రైతుకి ఇక్కడనే ఆ కొనుగోలు పత్రం ఇవ్వాలి.
రాదుగా, చేతాను రాదు, రాదుగా. ఓకేనా? అరే గిడు పోయిందా మీరు వచ్చేటి లోగో?
ఆ పత్రం పైన రసీదు, ఆ రసీదులో ఏ రైతు, రైతు పేరు, రైతు డీటెయిల్స్, బ్యాంకు పేరు, అకౌంట్ నెంబర్తో పాటుగా ఎన్ని కిలోలు, ఎన్ని క్వింటాళ్ళు, ఏం రేట్ ప్రకారం, దొడ్డోడ్లు అయితే రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, సన్నాలు అయితే రెండు వేల ఎనిమిది వందల రూపాయలు చొప్పున ఆ ఆ యొక్క రిసీట్లో స్పష్టంగా రాసి మొత్తం కలిపి ఎన్ని క్వింటల్ అయింది, ఏ రేట్ ప్రకారం ఎంత డబ్బు వస్తుందో ఆ మొత్తం డబ్బు వివరాలు చూపించి ఆ దానిపైన కొనుగోలు కేంద్రంలో కొనుగోలు చేసినటువంటి ఆ మహిళా సంఘాలు కావచ్చు, డిఆర్డిఓ అధికారులు కావచ్చు, వ్యవసాయ అధికారులు కావచ్చు, రైతు సంతకంతో పాటుగా అందరు సంతకాలు చేసి రసీదు ఇవ్వాలి.
ఇవి ఇటు.
రసీదు ఇచ్చిన తర్వాత ఆ రసీదు రైతు ఉంటుంది. ఆ రసీదు ఇచ్చిన తర్వాతనే ఆ కొనుగోలు చేసిన వడ్లు రైస్ మిల్లుకి ఎత్తాల, లారీలకు ఎత్తాల. అప్పటిదాకా రసీదు ఇవ్వకుండా ఎత్తడం వీలేదు. ఎందుకు స్పష్టంగా చెప్తా ఉన్నా అంటే, గతంలో గత ప్రభుత్వంలో దళారులు, కొందరు నాయకులు, మిల్లర్లు కుమ్మక్కై రైతును ఆ రసీదు ఇవ్వకుండా మిల్లు కాడ తీసుకుపోయి తేమ శాతం ఎక్కువ ఉందని, తరుగులు ఉన్నాయని ఐదు శాతం, పది శాతం, పది శాతం చొప్పున తరుగులు తీసి రైతును నానా ఇబ్బంది పెట్టి గోసపుచ్చుతున్నారు. సో దానికి అవకాశం లేకుండా ఆ ప్రకారం ఇచ్చిన తర్వాతనే ఇక్కడ ఆ వడ్ల బస్తాలు లారీలకు ఎత్తాల. సో లారీలకు ఎత్తినప్పుడు మళ్ళా అదే అధికారులు, అదే ట్రాన్స్పోర్ట్ వాళ్ళు సంతకాలు చేస్తారు. సో ఆ రైతుకు ఆ ప్రభుత్వము ఈ లెక్క ప్రకారం వాళ్ళ ఖాతాలో డబ్బు జమ చేసే కార్యక్రమం చేస్తుంది. ఇది జరగటానికి నేను గౌరవ శాసనసభ్యులకు, అట్లాగే గౌరవ సొసైటీ చైర్మన్లకు, అట్లాగే సీనియర్ నాయకులకు, అట్లాగే కలెక్టర్ కూడా ఆదేశాలు ఇచ్చి ఖచ్చితంగా ప్రతి సెంటర్లో ఈ నెల రోజుల పాటు ఒక్కొక్క సెంటర్లో ఒక్కొక్క వ్యక్తి లేదంటే ఇద్దరు బాధ్యత తీసుకొని ఆ రైతుకు అండగా నిలబడాల్సిన అవసరం ఉంది, దళాల పాలు కాకుండా. రెండవది, జిల్లా కలెక్టర్ గారు ఆదేశం జరిగింది. జిల్లాలో ఐదు వేల మంది ఉద్యోగులు ఉన్నారు. ఈడ ఐదు వందల అరవై సెంటర్స్ ఉన్నవి, అంటే నూటి పది శాతం. ఏ ఏ డిపార్ట్మెంట్కి పని తక్కువ ఉందో అధికారులను డ్రాఫ్ట్ చేసి ఒక్కొక్క సెంటర్ను ఒక అధికారం పంపించి దీన్ని వంద శాతం అమలయ్యేట్టుగా చూసే విధంగా కలెక్టర్కు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇది లెక్క. రెండవది, ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తూ ఉంది, రిసిట్ కలిపే ఇస్తూ ఉంది. ఇది లెక్క. అంటే ఎక్కడ కూడా గతంలో జరిగినటువంటి తప్పులు కానీ రైతుకు అన్యాయం జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకునే కార్యక్రమం చేస్తాం. అట్లాగే ఇప్పుడే ఈ మార్కెట్ యార్డుకు సంబంధించిన చైర్మన్లకు, అగ్రికల్చర్ ఏడీ మార్కెటింగ్ వాళ్ళకు కూడా ఆదేశాలు ఇచ్చినాం, కలెక్టర్ ఆదేశాలు ఇచ్చినాం. ఈ జిల్లాలో ఉన్న నిధులను బట్టి ఈ యొక్క కొనుగోలు సెంటర్లో, మార్కెట్ యార్డ్స్లో రైతులకు ఇబ్బంది లేకుండా టార్పోలిన్ సరిపోయిన టార్పోలిన్ సప్లై చేయడం, అట్లాగే మార్కెట్ యార్డ్లో ముఖ్యంగా మార్కెట్ యార్డ్ సెంటర్లో ఒక షెడ్స్ నిర్మాణం చేసి వాళ్ళకు రైతులకు ఒకవేళ దీనిని రైతు ఆరబోయాలంటే కింద టార్పోలిన్ పైన టార్పోలిన్ కట్టాలా. వాళ్ళు వచ్చిన వాళ్ళకు ఉండడానికి వసతి, నీళ్లు, తాగునీరు, బాత్రూమ్స్ అలాంటివి కూడా ముఖ్యంగా మార్కెట్ యార్డ్ సెంటర్లు ప్రతి గ్రామంలో అంటే ఇబ్బంది అవుతుంది, కానీ ప్రతి గ్రామంలో టార్పోలిన్లు ఇవ్వడం, కొంచెం ఇవ్వడం, వీటిని జాగ్రత్తగా అమలు చేయమని చెప్పని కూడా నిధులున్నాయి, వాటిని అమలు చేయమని కూడా చెప్పడం జరిగింది. ఇది వాస్తవం. ఇది వాస్తవం అయితే కొందరు బీఆర్ఎస్ నాయకులు ప్రధానంగా నాకు బాధ అనిపిస్తూ ఉంది. నేను చూస్తూ ఉన్న పేపర్లలో మాకు వడ్లు కొంటలేరు అని.
సన్నాలకు డబ్బులు ఇస్తలేరని, రైతు భరోసా సరే అక్కడక్కడ కొందరు, అందరు కాకపోవచ్చు, అక్కడ కొందరు అంటా ఉన్నారు, అక్కడ కొందరు.
బీజేపీ వాళ్ళు కూడా అంటారు.
రెండవది కాబట్టి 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 నేను ఒకటే వాళ్ళకి సమాధానం చెప్తా ఉన్నా,
చేతే కింది కిందికి
గడచిన పది సంవత్సరాలలో చేయనటువంటి వాళ్ళు ఇలా గగ్గోలు పెడతా ఉన్నారు.
కానొస్తుంది.
నేను స్వయంగా నేనే సాక్ష్యం, చాలా చోట్ల చూసినాం, మొత్తుకున్నాం. ఆయన వినకుండా రైతులకు రసీదు ఇవ్వకుండా రైస్ మిల్ల కాడ పోయి పడిగాపులు కాసేది, రైతుల కాడ ఐదు శాతం పది శాతం కోతలు కోసేది చేసింది.
ఓకే రైట్, కొంచెం కొంచెం అయిపోయింది బెస్ట్. అరే అడ్డం పెడతలేవు
అందుకని ఈ రోజున ఎక్కువ శాతం ఇలా మహిళా సంఘాలు కావచ్చు, మార్కెట్ సంఘాలు కావచ్చు, అటువంటి వాటికి అవకాశం లేకుండా ఇది పకడ్బందీగా ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాం.
మీద పెడతలేవు, కనబడతలేవు.
ఇన్ని చేస్తూ ఉంటే రైతు భరోసా ఇయ్యలేదు, ఇంకా రుణమాఫీ మొత్తం పూర్తి చేయలేదు. ఎస్, డెఫినెట్గా ఈ సంవత్సరానికి సంబంధించి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పర్యాయ రైతు భరోసా ఇవ్వడం జరిగింది. రెండవ రైతు భరోసా ఇచ్చేది ఉంది, డ్యూ ఉంది, కొంత ఆలస్యం అయ్యడం వాస్తవం. ఎందుకు ఆలస్యం అవుతా ఉంది అంటే గత ప్రభుత్వము ఇరవై ఐదు సంవత్సరాల్లో ఇరవై ఐదు పది సంవత్సరాల్లో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల డబ్బును ప్రజల సొత్తును, పేదల సొత్తును, పలుద్వారా సొత్తును గుట్టలకు, రాళ్లకు, రప్పలకు, కోటీశ్వర్లకు డబ్బులు ఇచ్చింది. కోటీశ్వర్లకు మళ్ళా అడుగు చెప్తా ఉండే, నాకు కూడా కోట్లు వచ్చింది, ఐదు వందల ఎకరాలకు వచ్చింది మాజీ మంత్రి చెప్తా ఉండే. అంటే మళ్ళీ అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా ప్రజల సొత్తును ప్రజల సొత్తును ప్రతి రూపాయి ఖర్చు పెట్టినప్పుడు పేదలకు, బీద సాధకులకు ఉపయోగపడాలి. అంటే దాన్ని సరిచేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం ఒకటి. రెండవది, ఈ రోజున రుణమాఫీ ఇంకా పూర్తి కాలేదు అన్నారు. చెప్పిన ప్రకారం పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చినా ఇంకా ఇచ్చేది ఉంది. అది కూడా కొంత ఎందుకు ఆలస్యం అవుతా ఉంది అంటే సాంకేతిక కారణాల వల్ల ఆధార్ కార్డులో ఒక పేరు, బ్యాంకులో ఒక పేరు, అంటే మ్యాచ్ కాకపోవడం. అట్లాగే రేషన్ కార్డు కుటుంబానికి రెండు లక్షలు అన్నారు. రేషన్ కార్డు కుటుంబం నిర్ధారించడం కూడా కొంత సమయం పట్టింది. రెండు దీని కారణంలో కొన్ని మిగిలిపోయిన మూడు నాలుగు లక్షలు, అది కూడా మా వ్యవసాయ శాఖ మంత్రి చెప్పడం జరిగింది, ఇచ్చి ఏర్పాటు చేస్తాను. ఆలస్యం అయితే మాట్లాడతాం, ఎస్ కొంత ఆలస్యమైంది. దీనికి కారణం ఎవరు? ఎవరు కారణం? నేను ఉదాహరణ చెప్తా ఉన్నా. గత ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు రెండు నెలల ముందు రైతు భరోసా ఇచ్చింది, సుమారుగా ఆరు వేల కోట్ల చిల్లర ఇచ్చింది. ఎట్లా ఇచ్చింది అది అంటే రాష్ట్రంలో రాష్ట్రంలో సంవత్సరానికి ఏడెనిమిది వందల కోట్ల రూపాయల ఆదాయం వచ్చేటువంటి రింగు రోడ్డును సంవత్సరానికి ఏడు వందల కోట్లు అంటే ప్రతి సంవత్సరం ఆదాయం పెరుగుతూ ఉంటుంది. కార్లు, జీబులు, లారీలు పోతూ ఉంటే ఆదాయం పెరుగుతూ ఉంటుంది. అంటే సంవత్సరానికి వెయ్యి కోట్లు కావచ్చు, వచ్చే ఏడాదికి రెండు నెలలకు రెండు వేల కోట్లు కావచ్చు. అంటే అంత ఆదాయం వచ్చేటువంటి రింగు రోడ్డును కేవలం ఎన్నికల్లో ఓటు రావాలి, మళ్ళీ అధికారం రావాలని అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా ఏడు వేల కోట్ల రూపాయలు రింగు రోడ్డును అమ్మేసిండ్రు.
ముప్పై ఐదు సంవత్సరాలకు ఏడు వేల కోట్లు రైతు భరోసా ఇవ్వడం కోసం. అంటే మీరు ఇంకో విషయంలో ఇంకో లెక్క చెప్తా ఉన్నా, నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా, ఇది ఎవరికైనా సరే ఛాలెంజ్ చేస్తూ ఉన్నా. ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన నాడున రాష్ట్రం యొక్క అప్పు అంటే డెబ్భై సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెసు అట్లాగే టీడీపీ ప్రభుత్వాలు పరిపాలన చేస్తే డెబ్బై సంవత్సరాలు ఉన్న అప్పు ఎంత? అరవై వేల కోట్లు. నెలకు ఆరు వేల కోట్లు వడ్డీ కట్టేది. ఇప్పుడు ఈ ప్రభుత్వం కేసీఆర్ జ కేసీఆర్ గొప్ప పరిపాలన కారణంగా అరవై వేల కోట్ల అప్పు పోయి ఎనిమిది లక్షల కోట్ల అప్పు అయింది. ఏడు లక్షల కోట్లు సుమారుగా రాష్ట్ర ప్రభుత్వం అప్పు, మరో లక్ష కోట్లు విద్యుత్ సంస్థల పేరు మీద ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసాం. అయినా కూడా రైతు భరోసా ఇవ్వడానికి రింగ్ రోడ్డు అమ్మింది. మరి మేము ఏ రింగ్ రోడ్డు అమ్మకుండా, ఏ ఆస్తి అమ్మకుండా ఈ రోజున పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినాం. ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసి కూడా గత ప్రభుత్వం రుణమాఫీ ప్రకటించింది, కానీ పది సంవత్సరాలు లక్ష రూపాయలు ఇచ్చినప్పుడు మొన్న పావులంత మందికి ఇచ్చిండ్రు, మిగతా ముప్పై మందికి ఇవ్వలే. ఇది వాస్తవం కాదా? ఇది నేను మాట్లాడిన మాటలో ఒక్క అబద్ధం ఉన్నా నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. మాటి మాటికి టమాటో గారికి సవాలు విసురుతున్నా, ఈడికొస్తావా ఆడికొస్తావా, నేను రాజీనామా చేస్తాను, నువ్వు రాజీనామా చేస్తావు. నేను రెడీగా ఉన్నా రాజీనామా చేయడానికి. నేను ఈ రింగ్ రోడ్డు అమ్మింది అబద్ధమా? ఏడు వేల కోట్లకు అమ్మింది అబద్ధమా? ఆ డబ్బు వచ్చిన తర్వాతనే మీరు రైతు బంధు రైతు భరోసా ఇచ్చింది అబద్ధమా? ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసింది అబద్ధమా? నేను ఛాలెంజ్ పెడతా ఉన్నా. పూటకో మాట ఎందుకు మాట్లాడతారే బీఆర్ఎస్ నాయకులు? కొద్దిగా సెన్స్ ఉండాలా? అంటే ఏమీ చేయకుండా ఈ రోజున ఏ ఒక్క స్కీమ్ ఎత్తేయకుండా ఈ రోజున అన్ని రకాల అదేది బస్సులో మహిళలకు ఫ్రీ, రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ, ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఫ్రీ, దీంతో పాటుగా పదివేల కోట్లు రుణమాఫీ, దీంతో పాటుగా రేపో మాపో ఆల్రెడీ మా హౌసింగ్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది, ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పిండ్రు, రేవంత్ రెడ్డి గారు కూడా ఇరవై వేల కోట్ల రూపాయలతోటి ఒక్కొక్క ఇల్లు ఐదు లక్షల రూపాయల చొప్పున ఇందిరమ్మ ఇల్లు రేపు మాపు శాంక్షన్ ఇస్తామని ఆల్రెడీ ఇచ్చినాం. ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చినాం. ఒక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు అంటే ఐదు లక్షల చొప్పున సుమారుగా నూట డెబ్బై కోట్లు అనుకుంటా, సుమారుగా నూట డెబ్బై కోట్ల రూపాయల మంజూరు చేసినాం. గత ప్రభుత్వం ఏ స్కీమ్ ఎత్తేలేదే. ఇంత చేస్తా ఉన్నా కూడా వాళ్ళు వాళ్ళు మాట్లాడిన మాటలు వాళ్ళ బాకా ఉదయ పత్రికలో, బాకా ఉదయ టీవీలో చెప్పిన కింద సోషల్ మీడియా ద్వారా అప్ప అంటే కేవలం ఈ ప్రభుత్వం యొక్క ప్రతిష్టను మసకబార్చాలనేటువంటి ఒక దురుద్దేశంతో ఆ ప్రభుత్వాన్ని మసకమార్స్తే వా వాళ్ళకే లబ్ధి వస్తుంది చెప్పని. అందుకని మనం జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో గుండుసున్నా వచ్చింది కదా బీఆర్ఎస్ పార్టీకి.
ఇంకా బుద్ధి రాలే.
పైకి.
మేము రై స్పష్టంగా రైతు పక్షపాతి ప్రభుత్వం, రైతులకు ఎంత చేసినా తక్కువనే, ఉన్నంతలో ఇన్ని చేసే పని చేస్తా ఉన్నాం. ఇది మొదటి సంవత్సరమే, ఇంకా సంవత్సరం పూర్తి కాలే, ఇంకా ముందు చేసే చాలా ఉన్నాయి. Okay, thank you.